విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఈ మధ్య పెద్ద పెద్ద నగరాల్లో గుండు సూది నుండి గదుల్లోకి కావాల్సిన ఫర్నిచర్ వరకు అమ్మే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చేసాయి. అక్కడ పచారీ దుకాణాలు, పళ్ళ దుకాణాలే కాదు, బట్టల దుకాణాలు, రెస్టారెంట్స్, సినిమా హాల్స్ అన్నీ ఉంటాయి. అంటే ఓ పెద్ద సైజు సంత అన్నమాట. అలాంటి చోట్ల ఏదైనా కొనాలి అంటే కరెంటు షాక్ కొట్టినట్లుంటుందన్న విషయం సదా గుర్తుపెట్టుకోవాలి మరి. అయితే విండో షాపింగ్కి అంటే ఏమీ కొనకుండా కేవలం చూడటం అన్నమాట. అలాంటి షాపింగ్కి ఇంతకు మించిన చోటు లేదంటే నమ్మండి. ఎలాంటి వస్తువులు బజార్లో ఉన్నాయి, ఎలాంటి ఫ్యాషన్స్ ట్రెండ్ నడుస్తుంది, ఎలాంటి దుస్తుల్ని స్టైల్స్ని అందరూ అనుసరిస్తున్నారు, కానీ ఖర్చు లేకుండా తెలుసుకోవచ్చు. నా సూచన అందరికీ తెగ నచ్చేసింది. సరే, ఆ తర్వాత ఏం జరిగిందో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం ఇప్పటి వరకు బాటమ్స్ లో సల్వార్ నేర్చుకున్నాం, చుడీ నేర్చుకున్నాం, కానీ పటియాలా నేర్చుకోలేదు కదా. సో ఈరోజు పటియాలా మార్కింగ్, కటింగ్, స్టిచ్చింగ్ ఎలాగో మన డిజైనర్ శిరీష గారు అడిగి తెలుసుకుందామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, ఈ మధ్య ఎక్కువగా పటియాలాలు యూజ్ చేస్తున్నారు కదా, సో మరి రెగ్యులర్ గా నార్మల్ సల్వార్కి పటియాలాకి తేడా ఏంటి?
నార్మల్ సల్వారు ఎక్కువ లూజ్ ఉండదమ్మా. పటియాలా సల్వారు బాగా ఫ్రిల్స్ వచ్చి బాగా లూజ్గా ఉంటుంది.
ఓకే.
ఈ లూజ్గా ఉండడం వల్ల చాలా కంఫర్ట్గా ఉంటుంది. యాక్చువల్గా ఇది పంజాబీ స్టైల్ అనమాట. ఇప్పుడు షార్ట్ టాప్స్ మీద చుడీస్ మీద షార్ట్ టాప్స్ వేసుకుంటున్నాం. అట్లాగే ఈ పటియాలా మీద కూడా షార్ట్ టాప్స్ ప్రిఫరబుల్గా బాగుంటాయి.
ఓకే.
ఓకేనా? ఈ పటియాలా వచ్చేసరికి ఇప్పుడు జెంట్స్ ఏదైతే పంచికట్టు మోడల్ ఉంది కదా, ఈ పంచికట్టు మోడల్ అంటే దాన్ని ధోతి అంటారు. ఈ దీన్ని కూడా వీటిని కూడా ధోతి అని, ధోతి పటియాలా అని, ధోతి సల్వార్లని, ఈ పటియాలా సల్వార్లకి ఇంకో పేరు అనమాట అది. ఓకేనా?
ఓకే.
ఈ పటియాలాల్లో కూడా 2-3 రకాలు ఉన్నాయి. నార్మల్ సెమీ పటియాలా ఒకటి, నార్మల్ పటియాలా ఒకటి, ధోతి పటియాలా ఒకటి అని 3 రకాలు ఉన్నాయి. బాగా కుచ్చు కావాలి అంటే బాగా పంచలాగా కావాలి అనుకునే వాళ్ళు ధోతి పటియాలా ఎక్కువ వాడతారు అనమాట.
ఓకే.
నార్మల్గా ఉండాలి అనుకునే వాళ్ళు సెమీ పటియాలా అంటే కొంచెం ఫ్రిల్స్ పెట్టుకుంటారు. యావరేజ్గా అంటే ఈ రెండింటి మధ్యలో ఎక్కువ కాదు తక్కువ కాదు మీడియంగా ఉండాలి అంటే పటియాలా ఎక్కువ వేసుకుంటారు. ఈ మనం ఈ సెమీ పటియాలా పటియాలా అనేది ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ మనం లెంత్ తీసుకోవాలి. దేనికైనా కూడా ఫస్ట్ మనం లెంత్ తీసుకోవాలి. లెంత్ బాటమ్ లూజు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ నేఫాకి మనం ఏదైతే క్లాత్ అటాచ్ చేస్తామో అక్కడ 2-3 జాయింట్లు వస్తాయి. అదొక్కటే డిఫరెన్స్. అదొకసారి
ఓకే, సో లెంత్ మనము మామూలుగా రెగ్యులర్ పటియాలా రెగ్యులర్ సల్వార్కి తీసుకున్నట్లుగానే దీనికి లెంత్ తీసుకోవాలా?
రెగ్యులర్గా మనం తీసుకున్న లెంత్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నార్మల్ సల్వార్కైనా అంతే, ఎందుకంటే తీసుకున్న దానికి వేసుకున్న దానికి ఒక 1 ఇంచ్ తేడా ఉంటుంది.
1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
యాక్చువల్గా కొంచెం ఇట్లా వేవ్స్ లాగా వస్తుంటుంది కదా పటియాలా అన్నప్పుడు. సో అలా వచ్చినప్పుడు కొంచెం పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది, దానికి ఎక్కువ తీసుకోవాలేమో అనుకుంటూ ఉంటారు.
అందుకనే మనం ఒక 1 ఇంచ్ ఏం లేదమ్మా, 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం సల్వార్కి టోటల్ లెంత్లోంచి నేఫా పెడతాం కదా, నేఫా అంటే పైన బాక్స్ పట్టి, దానికి ఒక 7 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి.
7 inches. Okay
అంటే టోటల్ లెంత్ మనం 41 అనుకుందాం. 41లో 7 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి.
okay
7 inches minus చేసుకుని ఇది ఇట్లా ఒక లైన్ కొట్టుకోవాలి. దీనికి మనం 7 ఇంచెస్ మైనస్ చేసుకుని లెంత్ పెట్టుకోవాలి.
okay
ఇది 7, 7 నుంచి 41 లెంత్. కొంచెం కింద మడుచుకోవడానికి ఒక 1 inch extra, 1 1.5 inch అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు.
1 inch. Okay
ఓకేనా? ఇది టోటల్ లెంత్.
okay
Total length. ఇప్పుడు ఈ బాటమ్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, అంటే 18 అలా పెట్టుకోవాలి.
okay.
దాని తర్వాత ఇక్కడ లూజింగ్ వచ్చి ఇంకా ఒక 10 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
సో నార్మల్ సల్వార్ కన్నా కూడా 10 ఇంచెస్ ఎక్స్ట్రా
నార్మల్ సల్వార్ కంటే కూడా, అంటే మామూలుగా సెమీ పటియాల అంటే ఒక 10 ఇంచెస్, ఇంకా కొంచెం హెవీ ఎక్కువ ఫ్రిల్స్ కావాలి అంటే ఒక 20 ఇంచెస్. మన క్లాత్ని బట్టి ఎన్ని జాయింట్లు వేసుకుంటే అంత బాగా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట.
అంతే.
యాక్చువల్గా ఇది మనం 27 పెట్టుకోవాలి. ఈ 27 పెట్టుకోవాలి అంటే ఎక్కువ లూజింగ్ కోసం అనమాట. అది ఎట్లాగో అనేది ఇప్పుడు నేను చూపిస్తాను.
ఓకే
ఓకేనా? ఇది మ్యాక్సిమం ఇట్లాగానే మనం కట్ చేసుకున్నట్టయితే ఫస్ట్ ఇది కట్ చేసేసుకుందాం.
ఓకే
ఇది లూజింగ్, ఇది కొంచెం మార్జిన్ పెట్టుకుంటాం కదా మనం, ఇది మార్జిన్.
ఓకే. సో అంటే ఇది కట్ చేసిన తర్వాతనే మనకు నెక్స్ట్ పీస్ అటాచ్మెంట్ అనేది తెలుస్తుంది.
ఈ మిగిలిన పీస్ని మనం అక్కడ అటాచ్ చేసుకుంటాం అనమాట. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఇది మామూలుగా సల్వార్ షేప్ వచ్చేసింది కదా, దీనికి ఇక్కడ మనం లూజింగ్ ఎక్కువ పెట్టుకోవాలి.
కటింగ్.
ఈ లూజింగ్ ఎలా పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు ఇక్కడ మనకు క్లాత్ మిగులుతుంది కదా, ఈ మిగిలిన క్లాత్ని మనం ఇలా వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ అటాచ్ చేసుకోవాలమ్మా. ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఇది అటాచ్ చేసుకోవాలి.
స్టిచ్ అప్పుడు దాన్ని అక్కడ అటాచ్ చేసుకోవాలి.
అటాచ్ చేసుకోవాలి. ఈ కొసలు దీనికి ఇట్లా అటాచ్ అవ్వాలి, ఇట్లా డైరెక్ట్గా రావాలన్నమాట.
ఓకే, క్రాస్.
వచ్చినప్పుడు ఇక్కడ మనం ఈ కిస్తా కూడా కట్ చేసుకోవాలి కదా.
అవును.
ఈ కిస్తా గురించి మనం ఇంత లెంత్లో ఒక 1 ఇంచ్ మనం బ్యాక్ రావాలి కిస్తా.
ఓకే, అలా ఎంత అంటే మనకి 7 ఇంచెస్ పెట్టుకుంటాం కదా,
ఇది ఫస్ట్ కిస్తాకి 7 ఇంచెస్ వదులుకున్నాం, అదే బాక్స్ పట్టీకి 7, కిస్తాకి 7.
7.
ఇప్పుడు మనకి 7 ఇంచెస్ అనేది నేఫా పోయింది. ఇంకా రిమైనింగ్ ఈ 14 ఇంచ్, అంటే 7 + 7 14, ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి.
ఓకే.
మనకి ఇది ఎక్కడ ఇక్కడ రాదు కాబట్టి, ఇక్కడ కూడా రాదు కాబట్టి కొంచెం అది ఎక్కడైతే వస్తుందో అక్కడ మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఒక 1.5 ఇంచు లోపలికి పెట్టుకోవాలి.
ఓకే,
దానికంటే 1.5 ఇంచు లోపలికి పెట్టుకుని కొంచెం మనం ఇలా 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 మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా రౌండ్ చేసుకోవాలి.
రౌండ్. ఓకే,
ఇది కిస్తా అనమాట.
సో కిస్తా అనేది మనం మామూలుగా సల్వార్కి చూడికి కూడా సేమ్
ఓకేనా? సేమ్ దేనికైనా కిస్తా అనేది ఒకటే, ఓన్లీ లూజింగ్ అనేది మాత్రం డిఫరెన్స్ వస్తుంది.
మారుతుంది. ఓకే
ఓకేనా? ఇప్పుడు మనం ఇది కూడా కట్ చేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు వాళ్ళకి కుట్టుకునేటప్పుడు కూడా ఇప్పుడు చూసామ్మా ఈ పీస్, ఈ మూల వచ్చింది ఇట్లా జాయిన్ చేసుకోవడానికి వాళ్ళకి అనుగుణంగా ఉంటుంది,
స్ట్రైట్ లైన్ ఎక్కడైతే ఉందో ఆ స్ట్రైట్ లైన్కి నెక్స్ట్ పీస్ స్ట్రైట్ లైన్ మనం అటాచ్ చేయాలి.
అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇది పటియాల సల్వారు.
ఓకే,
దీని తర్వాత మనం నేఫా ఎలా కట్ చేసుకోవాలని చూద్దాం. ఇది రిమైనింగ్ మనకు మిగిలిన క్లాత్. ఇది దీంట్లో మనం నేఫా కట్ చేసుకోవాలి. నేఫా ఎన్ని ఇంచెస్ కట్ చేసుకోవాలి?
7 inches plus 2 inches.
7 + 2 inches ఫోల్డింగ్కి 9 inches cut చేసుకోవాలి.
ఓకే,
ఓకేనా? ఈ హిప్ అనేది ఎంతైతే ఉంటుందో మన మెజర్మెంట్ 21, 22, 20 అట్లాగా. ఇది 9 ఇంచ్ అనమాట. ఇది 9 ఇంచ్ నేఫా. 2 ఇంచెస్ ఏమో ఫోల్డింగ్కి, 7 ఇంచెస్ ఏమో రెడీ రావాలి.
ready రావాలి.
ఓకేనా? ఈ విడ్త్ వచ్చేసి మనకి 20, 21 అంటే 40 హిప్ ఉంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా 42.
ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఇదే 42 ఉంటే ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా 44.
44.
అట్లా హిప్ మెజర్మెంట్ని బట్టి నేఫా మెజర్మెంట్ అనేది మనకు వస్తుంది. ఓకేనా? మనం ఇప్పుడు 21 పెట్టుకుందాం.
ఓకే
ఓకేనా? ఇది వచ్చేసి మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా బాక్స్ పట్టి అనమాట, బ్యాక్ అండ్ ఫ్రంట్.
ఓకే
ఇప్పుడు మనం ఇది ఎలా కట్ చేసుకోవాలని చూద్దాం. ఈ మిగిలిన క్లాత్లో నాడాది కుట్టుకుంటే సరిపోతుంది.
ఓకే
నాడా ఒకటి, కింద బాటమ్కి బక్రం తిప్పాలి కదా, అదొకటి, నాడా ఒకటి. ఈ వేస్ట్ క్లాత్లో కుట్టుకోవాలి, ఎందుకని వేస్ట్ క్లాత్ పాడేయకూడదు.
ఓకే,
ఇప్పుడు ఈ నేఫాని ఎట్లా కుట్టుకోవాలి అంటే ఇట్లా సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం చిన్న మార్క్ పెట్టుకోవాలి. ఈ మార్క్ అనేది మనకు సైడ్లో వస్తుంది అనమాట.
sides వస్తుంది.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ ఉన్నప్పుడు ఇవి 2 సైడ్స్ వస్తాయి.
ఓకే,
ఈ సైడ్స్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి మనం ప్లీట్స్ అనేది మొదలు పెట్టుకోవాలి.
అక్కడ నుంచి front side.
Front side only pleats పెట్టుకోవాలి, బ్యాక్ ఏమి రావు.
ఓకే, బ్యాక్ నార్మల్గా అటాచ్ చేసేసుకొని ఫ్రంట్ ప్లీట్స్ పెట్టేసుకుంటే.
అది కూడా ఇన్సైడ్కి మడుచుకుంటాను. రైట్కి రైట్ సైడ్ మడుచుకోవాలి, లెఫ్ట్కి లెఫ్ట్ సైడ్, ఇన్సైడ్ లోపలికి మడుచుకుంటూ ఉండాలి.
ఓకే, సో ఇంకా అలా మనం స్టిచ్ చేసుకుంటే మనకు పటియాల షేప్ వచ్చినట్లే.
ఓకేనా? కరెక్ట్గా వచ్చింది.
సో పటియాల అంటే జనరల్గా చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. అసలు ఈ షేప్ అనేది ఎలా వస్తుంది అన్నది చాలా కొంచెం కన్ఫ్యూజన్ తెలియని వాళ్ళకైతే. సో ఈ రోజు మీరు చెప్పారు కాబట్టి చాలా చక్కగా నాకు అర్థమైంది, అలాగే సకులకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను.
అవును.
So thank you very much Sirisha గారు.
Welcome Srilakshmi.
సకులు చూసారు కదా Patiala marking cutting. So next episode లో ఈ పటియాలా స్టిచ్చింగ్ ఎలాగో తెలుసుకుందాం. Until then take care, bye.